Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. తూర్పు ఎద్దులు ఉన్నాయి ఈడ. తూర్పువేనా ఇవి? తూర్పు ఎద్దులా?
70,000 ఇవ్వాలి.
ఇకరా ఎవరు రైతు కొడుకులాగున్నాడు. తూర్పు ఎద్దులా? ఎట్లా రేటు?
1.15.
1.15. యా ఊరు మనది? తిమ్మారెడ్డిపల్లి మండల్,
కొత్తపల్లి
కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. ఇంతకుముందు మద్దూరు మండల్ ఉండేనట. బావతా పని? పని బావతా? గ్యారంటీ. వేసిన కడపలు అన్నీ పండ్ల అన్నీ.
మాట్లాడు.
ఇది 4 పళ్ళు ఉందంట, అవతలది 6 పళ్ళు ఉందంట. సేరేసినావా? అవతలది వేసినావు, ఇవతలది వేసలేవు. పని అయితే బాగోతాయి. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
80 అట్లా అడుగుతున్నారు కానీ
86 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను ఒకటి పైన వస్తే
1,00,000 పైన వస్తే ఇడిచి పెడతావు. పని మాత్రం మంచిగా అవుతాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
76
7674080821. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే తూర్పు ఎద్దులు, ఎరుపు కులం ఉన్న నల్లమల తూర్పు ఎద్దులు కావాలంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు.